Welcome to Nellore vlogs. మీషోలో ఒక ఫ్రాక్ మోడలు టాప్ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నానండి. రెజిన్ టైప్లో ఉంది. హ్యాండ్స్ అయితే మనమేం స్టిచ్ చేయపర్లేదు, వాళ్ళే హ్యాండ్స్ స్టిచ్ చేసేస్తున్నారు. అది మనకి ఎల్బో లెంగ్త్ దాకా వచ్చింది. నెక్స్ట్ ముందర వచ్చేసి ఒక త్రీ ఫోర్ బటన్స్ వచ్చున్నాయి. క్రేప్ మెటీరియల్ ఉంది. చాలా బాగుంది డ్రెస్సు. రియల్ పిక్లో ఎలా అయితే ఉందో అలాగే వచ్చింది. బ్లూ కలర్లో వచ్చిందండి. ఇంకా మనం దీన్ని ఏమి టైలర్ దగ్గరికి వెళ్ళి స్టిచ్ చేయించుకునేదంటూ ఏముండదు. మనం అంటే రెడీ టు వేర్ లాగా మనం ఉంది, వేసేసుకోవచ్చండి. దీని కోడ్ నేను మెసేజ్ పెడతాను. నాకైతే బాగా నచ్చింది. టూ నైంటీ నైన్కి మంచి వర్త్ఫులే అనని నేను అనుకుంటున్నానండి. అందుకని ఇది ఓపెన్ చేస్తూ మీకు ఏదైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఇది నేను మీకు వీడియో సెండ్ చేస్తున్నాను. మెటీరియల్ అంతా కూడా ఇలా వచ్చి ఫ్లవర్స్ బ్లూ మీద white colour flowers, red colour flowers అలా వచ్చాయి. బాగానే ఉందండి డ్రెస్ అయితే. లాంగ్ ఫ్రాక్ లాగా ఉంది. ఎంత అంటే మనం అంటే ఒక చిన్న చిన్న ఆఫీస్ వేర్కి అలా వేసుకునే దానికైతే చాలా బాగుంటుంది. పార్టీ వేర్కి అయితే బాగుండదు. నాకు క్లాత్ అదంతా కూడా బాగా నచ్చింది. మీరు ఆ కోడ్ కొడితే మీకు వచ్చేస్తుందండి. ఇట్లా ఫ్రాక్ అంతా కూడా నేను ఓవరాల్ వీడియో అయితే మీకు పెడుతున్నాను చూడండి. ఇట్లా లాంగ్ ఫ్రాక్ లాగా వచ్చింది. దాని మీదకి వైట్ లెగ్గిన్ సెట్ చేసేసుకుంటే మనం వేసుకొని వెళ్ళిపోవచ్చండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఈ మీషోలో అయితే ఖచ్చితంగా ఇది మంచిగానే వచ్చిందని నేను అందుకని నేను మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. Thank you అండి.